Friends, we started for party.
Hi friends, welcome back to our YouTube channel. This is girimaroju vlogs and another new vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన జాన్ బర్త్డే అనమాట. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత మన ఇండియాకి వచ్చిన తర్వాత ఫస్ట్ బర్త్డే బర్త్డే సెలబ్రేషన్ చేసానికి మాధవగాడు కూడా నల్గొండకి వెళ్ళి వచ్చాడు.
Hi friends,
జాన్ వెనకాల ఉండు, జాన్ శృతి వెనక కార్లు వస్తారు అనమాట. కార్ రాగానే ఎక్కేసి వెళ్దాం, చూపిస్తాను ఎలా సెలబ్రేషన్. ఇతను సాచరణ్ మన జాన్ వాళ్ళ దోస్త్ అనమాట. మన ఇంతవరకు మన వీడియోలో రాలేదు, ఎందుకంటే ఆయన కొంచెం స్ట్రిక్ట్ ఏరియాలో ఉంటాడు అనమాట, ఆర్మీ క్వార్టర్స్ టైపు.
చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
ఎటు
కానీ వాళ్ళ నచ్చినాక మాట్లాడదాం.
కేక్ తీసుకోవాలి ఫస్ట్ పోయి బేకరీ పోయి.
ఫస్ట్ అయితే కేక్ తీసుకోవాలి.
కేక్ తీసుకున్నాక
బంద్ చేసిర్రు అనుకో, ఒక బ్రెడ్ కేక్ తీసుకుని దాని మీద క్యాండిల్ ముట్టించి కట్ చేయాలి, ఇంకా అదే అవుతుంది.
కట్ చేస్తుంది.
అంత మిస్ అయితే పుచ్చకాయ తీసుకోవాలి, water melon
<laughs> Watermelon, you mean watermelon
water melon
bun.
bun. ఇప్పుడే కార్ ఎక్కాము, వెళ్తున్నాము. ఎటు జాన్, ఎటు తీసుకోబోతున్నావు మరి? ఏంది ప్లాన్స్ ఏంది?
నువ్వు లొకేషన్ ఎక్కడ పెడితే అక్కడికి అంతే.
అంతేనా? టైం వచ్చేసి ఆల్మోస్ట్ మనకి లెవెన్ దాటింది. ట్వెల్వ్కి కేక్ కట్ చేపియాలి.
ఇంకా కేక్ తీసుకోవాలి మనం.
ఇంకా కేకే తీసుకోవాలి, చూడాలి మరి. బేకరీలు అయితే క్లోజ్ చేశాను, క్లోజ్ చేస్తారట కేక్.
చేసే ఉంటారు.
టైం ఉంది కదా,
ఈ టైం దాకా కూడా
టైం
హాఫ్ అన్ అవర్ ఉంది అంత.
నీకు
బర్త్డే బాయ్ అంటుండే, ఈ టైం దాకా కూడా నీకు ఉండేది. మీ ఇప్పుడే కేక్ అయితే తీసుకున్నాం, దొరికింది.
వాటర్ బాటిల్
వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాం. కూల్ వాటర్ ఒకటి తీసుకున్నాం, నార్మల్ కూల్ వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాం. మనోడు మనోళ్ళు ఆడ కార్లో వెయిట్ చేస్తారు. కేక్ దొరకదు అనుకున్నా నేనైతే, నువ్వేమనుకున్నావు?
అవి బంద్ చేసిన అనుకున్నా, మన ఈడ వచ్చి చూస్తే లేదు బంద్ చేసిందేమో అనుకున్నా. ఇప్పుడు ఓపెన్ ఉంది, అమ్మాయిలు కానీ కనిపిస్తలేరు బయట.
అదృష్టం ఉంది అయితే.
అదృష్టం ఉంది మంచిగా బాయ్.
కేక్ అయితే తీసుకున్నాం, కార్ ఎక్కేసినాం. Go to
City chill now.
పిల్లావు. Sparkle తెచ్చినా, కేక్ అన్నీ తెచ్చినా, కానీ మ్యాచ్ బాక్స్ తేలే. మ్యాచ్ బాక్స్ ఆడుకోద్దాం అని పోతున్నాం. ఇక్కడ బర్త్డే జరుగుతుంది అట్లానే చూద్దాం ఇస్తారో ఇయ్యరో.
వాళ్ళు ఇంకా చేసుకోలే బర్త్డే.
Let it out on the beat, ayy.